సింధియా పార్టీ ఆధ్వర్యంలో మనం భవిష్యత్తు కార్యాచరణలో భాగంగా మేము ప్రజెంట్ ప్రస్తుతం ఉన్న భారతదేశ కాన్స్టిట్యూషన్స్కి అనుగుణంగా స్వత డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర వేడుకలను జరుపుకోవడం జరిగింది. డెఫినెట్లీ భారతదేశంలో భవిష్యత్తులో దక్షిణాది రాష్ట్రాల్లో సంచలనం సృష్టిస్తున్న సింధియా పార్టీ అన్ని రాష్ట్రాలకి కూడా, ఐదు రాష్ట్రాలకి దాదాపు నూట నలభై ఏడు డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి మొత్తం సౌత్ ఇండియాలో. ఆ డిస్ట్రిక్ట్స్ మొత్తము కూడా నెక్స్ట్ ఇయర్ ఇదే సమయానికి ప్రతి ఒక్క కార్యాలయంలో భారతదేశ త్రివర్ణ పతాకాన్ని ఎగురవేస్తామని మనవి చేసుకుంటున్నాము. ప్రజెంట్ సింధియా పార్టీ ఢిల్లీలో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో స్క్రూటినీ స్టేజ్లో ఉంది. Definitely we will work together. మన ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ గారు కూడా Osmania University retired dean,
B R S.
B R S తీసుకొని రిజిగ్నేషన్ చేశారు. సార్ ఆధ్వర్యంలో కూడా కొన్ని గైడెన్స్, సార్ కూడా ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి సౌత్ ఇండియా గురించి ఏ విధంగా డెవలప్ చేయాలి, ఇప్పుడు సార్ చెప్పినట్లు కొన్ని దేశాల్లో ఎందుకు మనం ఇంకా కంపేర్ టు దాదాపు నూట నలభై ఏడు కోట్ల ప్రజలున్నారు. నూట నలభై ఏడు వేలు నూట నలభై ఏడు మంది ఒలింపిక్స్కి వెళ్తే దాదాపు వచ్చింది ఆరు మెడల్స్. మీకు ఒకటి తెలుసా, ఇండియా ఒలింపిక్స్ ఏ ఏథెన్స్ ఒలింపిక్స్ నుంచి మొదలుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో ఒలింపిక్స్ లో the worst place it has secured. మీరు ఆరు మెడల్స్ మాత్రమే చూస్తున్నారు, కానీ టోటల్ గా డెబ్బై ఒకటవ ర్యాంకు. టోక్యో ఒలింపిక్స్ లో నలభై ఎనిమిది అట్లా వచ్చిండే, before below sixty eighth rank. But ఈసారి డెబ్బై ఒకటి అంటే అతి దారుణంగా పర్ఫార్మెన్స్ చేసిన టీంలో ఈసారి two thousand twenty four Olympics ఇది తెలియట్లేదు. సో పక్కనున్న పాకిస్తాన్ కి ఒకనొక గోల్డ్ మెడల్ వచ్చి ఫిఫ్టీ త్రీ ర్యాంక్ లో ఉన్నాం, almost sixty three to sixty two rank లో ఉన్నారు. ఎందుకు ఇదంతా అయింది? Not only మనకి ఇక్కడ అన్ని రంగాల్లో, అగ్రికల్చర్లో, ఇండస్ట్రీలో, సర్వీస్ సెక్టార్లో, హ్యూమన్ డెవలప్మెంట్ సెక్టార్లో, ఎకానమీలో, ప్లస్ you know ఇన్ఫీ you know you know దాదాపు పేదలకు ఉన్న ధనాన్ని పంచడంలో కూడా అన్నిటిలో విఫలం విఫలం అవుతూనే ఉన్నాము. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడిచినా సరే ఇంకా మన భారతదేశం dignity you know developed nation గా ఇంకా రాలేదు. ఇంకా రెండు వేల యాభై వరకు కూడా డెవలప్డ్ నేషన్ అని చెప్పుకోవడానికి ఎలాంటి సూచికలు కూడా కనిపిస్తలేవు. కానీ కొన్ని కొన్ని దేశాలు, సింగపూర్ లాని చిన్న చిన్న దేశాలు ఎప్పుడో నైన్టీన్ నైన్టీన్ నైన్టీస్ లో నైన్టీన్ ఎయిటీ ఫైవ్ లోనే డెవలప్డ్ నేషన్స్ గా ఉన్నాయి. సో వీటన్నింటికి కూడా చాలా వ్యత్యాసం ఉంది. ఆ వ్యత్యాసాన్ని రెక్టిఫై చేయడానికి ఎక్స్ ముఖ్యమైన వ్యత్యాసం ఏంటంటే You know ఉత్తరాది దక్షిణాది వ్యతి వ్యత్యాసం. దక్షిణాది రాష్ట్రాల్లో చాలా విషయంలో though humans are developed in south South Indian states, కానీ అన్ని విషయాలలో కూడా చాలా తక్కువగా మనము అదేంటి వెనుకబడి ఉన్నాం. మనకైతే అన్యాయం జరుగుతుంది, సమన్యాయం అయితే జరగట్లేదు. ఎస్పెషల్లీ రెండు వేల ఇరవై ఆరులో జరిగే డీలిమిటేషన్ ని మేము హండ్రెడ్ పర్సెంట్ అడ్డుకొని తీరుతాము. దాంట్లో దక్షిణాది రాష్ట్రాలకు హండ్రెడ్ కాదు రెండు వందల శాతము అదేంటిది మనకు అన్యాయం జరుగుతుంది. దీన్ని అడ్డుకోవడం కాకుండా మేము కావేరీ రివర్ డెవలప్మెంట్ ని, గంగా యమున బ్రహ్మపుత్ర వాటర్ ని హండ్రెడ్ పర్సెంట్ కన్యాకుమారి వరకు తాకిస్తాము. కావేరిని డ్రై చేసుకోకుండా చూసుకుంటాము. ఆంధ్రప్రదేశ్ కి ప్రత్యేక హోదా వచ్చేటట్టు చేసుకుంటాము. సౌత్ ఇండియాలో సుప్రీంకోర్టు రెండవ రాజధాని, కేరళలో ఉన్న ఎకనామిక్ క్రైసిస్ నేను ఒకటే అడుగుతున్నా, మొన్న కేరళలో అదేంటిది ఫ్లడ్స్ వచ్చినాయి, దాదాపు ల్యాండ్ స్లైడ్స్ వచ్చినాయి. నరేంద్ర మోడీ గారు కేరళకు వచ్చింది కానీ ఒక్క రూపాయి తీసుకురాలే ఇంతవరకు. ఒక ఫండ్ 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 ఇవ్వలేదు. రెండు మూడు రోజులు టూర్ వేసి పోయిండ్రు యాక్చువల్ గా. Just he has seen from the helicopter, but he has not given any. I expect at least hundred crores of, uh, I know, from Prime Minister Relief Fund will be given to the Kerala state, but nothing was happened. అదే గుజరాత్ లో జరిగితే, ఒరిస్సాలో జరిగితే, ఉత్తరప్రదేశ్, ఉత్తరాంచల్, యూపీలో జరిగితే ఎన్నో వందల కోట్లు పిఎం రిలీఫ్ ఫండ్ నుంచి వస్తున్నాయి. కానీ కేరళలో మూడు వందల నుంచి నాలుగు వందల మంది చనిపోయినా, నాలుగు వేల మంది నిరాశ్రయులైనా ఒక్క కోటి కోటి రూపాయలు కూడా ప్రైమ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ నుంచి ఇంకా అఫీషియల్ గా రిలీజ్ కాలేదు. ఇది కూడా చెక్ చేసుకోవాల్సిన విషయము. తమిళనాడులో కూడా ఇంకా అన్డెవలప్డ్ రోడ్స్ ఇవన్నీ చాలా ఉన్నాయి. వీటన్ని ఇష్యూస్ కి justice for South India, India party hundred percent భవిష్యత్తులో వర్క్ చేస్తుందని, ఇలాంటి స్వతంత్ర దినోత్సవాలు ఇంకా ఎన్నో ముందు ముందు జరుపుకుంటామని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి you know మా ఆహ్వానాన్ని మన్నించి వినోద్ గాలి వినోద్ కుమార్ గారు వచ్చినందుకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదర్ పార్టీ బేరర్స్ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. Mulagalti Shivakumar, Shiva Naidu, Swathi, you know okay, thank you so much.